ఏంటంటే ఇది మాలో ఒకరిపై దాడి చేస్తే ఇద్దరిపై చేసినట్టే అని పాకిస్తాన్కి సౌదీ అరేబియాకి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. సో అంటే ఇండియాకి వ్యతిరేకంగా కుదిరిన ఒప్పందంగా దీన్ని పరిగణించవచ్చు. రేపటి రోజున ఇండియాకి పాకిస్తాన్కి ఏమన్నా పరిస్థితులు వస్తే దీంట్లో సౌదీ కూడా పాలు పంచుకుంటుంది, సౌదీ కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతుంది అని చెప్పి ఒక వార్నింగ్ ఇవ్వటం లాంటిదే ఇది. ఒక పక్కన సౌదీ రాజులతో మనకి మంచి వ్యాపార సంబంధాలు ఉన్నాయి, సౌదీ కంట్రీస్తో మనకి మంచి బలమైన సంబంధాలు ఉన్నాయి. మరి పాకిస్తాన్ ఎలా చేయగలిపింది సౌదీ అరేబియా అనేది ఇక్కడ కీలకమైన విషయం. నాటో అని కొన్ని కంట్రీస్ ఉంటాయండి, నాటో దేశాలు. ఆ నాటో దేశాలు ఏం జరిగిద్దంటే ఒక దేశంపై దాడి చేసినా మిగతా దేశాలు పై కూడా చేసినట్టే అందరూ రెడీ అయిపోతారు యుద్ధానికి. సో అలాంటిది ఒక కూటమి ఏర్పాటు చేసుకుంటారంటే వీళ్ళు ఇస్లామిక్ నాటో అంటే దీని పేరు. అంటే ఇస్లామిక్ దేశాలు మొత్తం ఏకమవుతాయి. ఇస్లామిక్ మొత్తాల దేశం అయితే వాళ్ళ టార్గెట్ ఎవరు? అల్టిమేట్గా ఇండియానే వాళ్ళ టార్గెట్, ఇస్లామిక్ మొత్తం టార్గెట్. ఇప్పుడు మొన్న తుర్కీయే కావచ్చు, టర్కీ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న కొన్ని కంట్రీస్ అన్నిటికి కూడా టార్గెట్ ఎవరు? ఎప్పటికైనా వీళ్ళకి ఇండియానే వీళ్ళ టార్గెట్. సో వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఇండియాపై అటాక్ చేస్తానికి లేకపోతే ఇండియాకి వార్నింగ్ ఇవ్వటమే వీళ్ళ అంతిమ లక్ష్యంగా కనపడుతుంది మనకి. నాటో దేశాల్లో ఏ దేశంపైన దాడి జరిగితే అది తమ కూటమి మొత్తంపై జరిగిన దాడిగా భావించి నాటో దేశాలు దాని రక్షణకు ముందుకు వస్తాయి. వ్యూహాత్మక పరస్పర రక్షణ ఒప్పందం పేరిట అదే తరహా ఒప్పందాన్ని ఇప్పుడు పాకిస్తాన్, సౌదీ అరేబియా కుదుర్చుకున్నాయి. దాని ప్రకారం ఆ రెండు దేశాల్లో ఏ దేశంపై ఇతర దేశాలు దాడి జరిగినా రెండు కలిసి యుద్ధం చేస్తాయి. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ రియాద్ పడిన సందర్భంగా ఇది జరిగిందంట. ఆ సమయంలో Pak army chief marshal Asim Munir, Pak విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్, రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ వీళ్ళందరూ ఉన్నారు. సో ఇక నుంచి ఏ దేశంపై దాడి జరిగినా మొత్తం జరిగినట్టు చెప్తున్నారు. పాకిస్తాన్, సౌదీ అరేబియా మధ్య దశాబ్దాలుగా చిరకాలంగా కొనసాగుతున్న రక్షణ సహకారాన్ని అధికారికంగా చేసే ఒప్పందం ఒకటి పరిశీలనలో ఉందన్న విషయం భారత ప్రభుత్వానికి తెలుసన్నారు మన రణధీర్ సింగ్ జైస్వాల్. ఈ ఒప్పందం వల్ల కలిగే వ్యూహాత్మక భద్రతా ప్రభావాలను భారతదేశ ప్రభుత్వం సమీక్షిస్తుందని పేర్కొన్నారు. కాగా పాకిస్తాన్తో ఒప్పందం కుదిరినప్పటికీ న్యూఢిల్లీతో సంబంధాలు మరింత బలోపేతం అవుతాయని సౌదీ సీనియర్ అధికారి ఒకరు చెప్పారట. కానీ ఇది కొంత డేంజరస్. వీళ్ళందరూ కలిస్తే ఇండియా మీదే వీళ్ళ ఏడుపంతా ఉంటుంది చెత్తగాళ్ళందరిది. ఖతార్ రాజధాని దోహాలోని హమాస్ నేతలే లక్ష్యంగా ఈ నెల 9న ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఈ దాడి నేపథ్యంలో అరబ్ లీగ్, ఇస్లామిక్ సహకార సంస్థ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేటివ్లో సభ్యత్వం ఉన్న దాదాపు 40 దేశాల అధినేతలు సెప్టెంబర్ 16న ఖతార్ నిర్వహించిన అత్యవసర సమావేశానికి హాజరయ్యారు. ఈ భేటీలో ఈజిప్ట్, ఇరాన్, ఇరాక్, పాకిస్తాన్ తదితర దేశాలు అరబ్ నాటో ఏర్పాటుకు ఒత్తిడి చేశాయి. ఈ భేటీ అయిన కొద్ది రోజులకే పాక్ సౌదీ నడుమ ఈ ఒప్పందం కుదరడం గమనార్హం. ఈ ఒప్పందం వల్ల భారత్కు ఎప్పటికైనా ప్రమాదం ఉంటుంది. ఒకసారి ఊహించండి, పాక్ తన కుటిల బుద్ధితో భారత్పై నేరుగా దాడికి పాల్పడుతూ ఉగ్రవాదులు దాడులు చేయిస్తే దానికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధు తరహా చర్య చేపట్టినప్పుడు పాక్ మద్దతుగా సౌదీ రంగంలో దిగితే తన వద్ద ఉన్న F-15 యుద్ధ విమానాలు, యూరో ఫైటర్లు, టైఫోన్లు పాక్ సాయంగా పంపిస్తే ఆ ఒప్పందంలో జరిగే ప్రమాదం ఉంది. అయితే పాక్ దృష్టి భారత్పై ఉండొచ్చు, కానీ సౌదీ అసలు లక్ష్యం ఇజ్రాయెల్ అని చెప్తున్నారు. కానీ ఇజ్రాయెల్ అని చెప్తున్నారు, కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసిందంటే ఏదో ఒక విధంగా ఏదో కారణంతో మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. మనల్ని రెచ్చగొట్టి మనం ప్రతిదాడి చేస్తే, సో ఇదిగో నా పైన దాడి చేశారు మీరు కూడా రండి అని చెప్పి ఆ 40 దేశాలు, ముఖ్యంగా సౌదీ కొంత ఇండియాతో పోల్చుకుంటే కొంత ఈ రక్షణ పరంగా ఆయుధాల పరంగా కొంత బలమైన దేశం సౌదీ అరేబియా. సో డైరెక్ట్గా వాళ్ళు కూడా మనతో పాటు యుద్ధానికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇదే పాకిస్తాన్ అసలు ప్లాను. వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఏడుపంతా ఇండియా మీదే కాబట్టి కొంత మనం ముందుగానే ఎలా అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఒక డ్రోన్ ఉంది, ఇజ్రాయెల్కి ఒక డ్రోన్ ఇదో ఉంటుంది, ఐరన్ డోమ్ అని ఒక వ్యవస్థ ఉంటుంది అనమాట. అలాంటి ఐరన్ డోమ్ లాంటి వ్యవస్థను ఇండియా కూడా వీలైనంత తొందరగా ఏర్పాటు చేసుకుంటే బెటర్ అని చెప్తున్నారు రక్షణ నిపుణులు.